ఈరోజే అత్యంత శక్తివంతమైన శ్రావణమాస అమావాస్య. ప్రతి సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్యనే పోలాల అమావాస్యగా, పోలాంబ వ్రతంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైనా ఈ మూడు కలిపి ఇంట్లో ధూపం వేస్తే వారి ఇల్లు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలానే వారి ఇంట్లో దరిద్ర బాధలన్నీ పోతాయి. ఈ మూడు కలిపి మీ ఇంట్లో ధూపం వేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ధూపం ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ధూపం వేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో చెడు శక్తులన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈ వీడియోలో ఆ ధూపం ఎలా వేయాలో తెలుసుకుందాం. ఈరోజు ఈ మూడు కలిపి ధూపం వేసుకోవటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి రావటం మనం గమనించగలుగుతాము. అలాగే మనకంతా మంచి జరిగి మన ఇంట్లో దరిద్ర బాధలన్నీ కూడా వెళ్ళిపోయి మన కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి అమ్మవారు మనల్ని అనుగ్రహించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన రోజు ఈ ధూపం అనేది మీ ఇంట్లో వేసి చూడండి. ఈ మూడు కలిపి మీరు ధూపం వేసుకోవటం వల్ల దానివల్ల వచ్చే ఫలితాన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే మీ ఇంట్లో ఇక ధనానికి లోటు ఉండదు. చాలామందిని మనం గమనిస్తుంటాం, అమావాస్య వచ్చిందంటే చాలా వరకు భయపడుతూ ఉంటారు. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, అమావాస్య తిథి వస్తే బయటకు వెళ్ళకూడదని, అలాగే కొన్ని పనులు చేయకూడదని అనుకుంటారు. కాకపోతే అమావాస్య అనేది చాలా వరకు చెడును తీసేసి మంచిని మన ఇంట్లోకి తెస్తుంది. ఆ రోజు మనకు ఉండే ఎలాంటి చెడునైనా తొలగిస్తుంది. ఎలాంటి దిష్టి దోషాలైనా సరే, నెగిటివ్ ఎనర్జీ కానీ, పెద్ద పెద్ద కష్టాలు కానీ, మనమంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగాలను అమావాస్య రోజు తీసివేసుకోవచ్చు. అలా చేయటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పరంగా కానీ, శరీర పరంగా కానీ, మనకు ఉండే ఇబ్బందుల పరంగా కానీ చాలా బాధపడిపోతూ ఉంటారు. అంటే ఏదో జరుగుతుంది, మా ఇంట్లో అన్ని సమస్యలే, చాలా పరిహారాలు చేస్తాము, పరిహారాలు చేసినంతసేపు మా ఇల్లు బాగుంటుంది, తరువాత మళ్ళీ అన్ని సమస్యలే వస్తాయి, అసలు ఏం చేస్తే మా ఇల్లు బాగుంటుంది అని చాలామంది అడుగుతారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా చేయండి. ఈ చిన్న పరిహారం చాలా అద్భుత ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిస్తుంది. అంతేకాదు, ఈ తిథి వార నక్షత్రం చాలా అద్భుతంగా కలిసి వచ్చాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ రోజున మనం ఏ పరిహారం చేసినా తప్పక సిద్ధిస్తుంది. అంతేకాదు, నూటికి నూరు శాతం ఫలితం వస్తుంది. అంటే ఒకరోజు ఈ మూడింటిని కలిపి ధూపం వేసుకోవటం వల్ల ఇంట్లో చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ప్రతి ఒక్కరి ఇండ్లలో బాత్రూమ్స్ ఉంటాయి.
మనం బయటంతా తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లో కాళ్ళు కడుక్కుంటాము. ఇలా బయట నుండి మన ద్వారా ఇంట్లోకి నెగిటివ్ అనేది ప్రవేశిస్తుంది. సరాసరి ఇంట్లోకి వస్తున్నాం కాబట్టి అది మనం గమనించుకోలేము. అలానే మన ఇంటికి మంచి వాళ్ళు వస్తుంటారు, చెడ్డవాళ్ళు వస్తుంటారు. అలానే వారి వెంట తెచ్చే నెగిటివ్ కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ఉన్నప్పుడు కూడా ఇంట్లో విపరీతంగా సమస్యలు వస్తుంటాయి. కొంతమంది ఇంట్లోకి వచ్చి వెళ్ళాక మన ఇంట్లో కష్టాలు వచ్చాయని చాలామంది బాధపడటం మనం చూస్తుంటాం. అలా ఎందుకవుతుందంటే వారి ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే అది మన ఇంట్లోనే ఆగిపోతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు బయటకు వెళ్ళి రాగానే కాళ్ళను కడుక్కొని ఇంట్లోకి వెళ్ళేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఇలా ఈ పరిహారాన్ని ఆచరిస్తూ ఉంటారు. మన పెద్దవారు కూడా ఇంట్లో ఇలా చేస్తుంటారు. ఎందుకంటే అలా చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి చెడు రాదని, నెగటివ్ రాదని, మంచి జరుగుతుందని నమ్ముతారు. అలానే ఇంట్లోని చెడు మొత్తం వెళ్ళిపోతుందని ఇలా చేస్తారు. ముఖ్యంగా పూర్వకాలంలో మన పూర్వీకులు ఋషులు వారానికి ఒకసారి ఇంట్లో ధూపం వేసేవారు, లేదా మూడు రోజులకు ఒకసారి ఇంట్లో ధూపం వేస్తారు. అలా వేసుకోవటం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది రాదని, ఏవైనా చెడు శక్తులు ఉంటే వెళ్ళిపోతాయని, ఇల్లు బాగుంటుందని, పిల్లలు మన మాట వింటారని, చక్కగా కలిసి వస్తుందని నమ్ముతుంటారు. అందుకే ఇంట్లో ఇలా ధూపం అనేది వేసుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఏవైనా ప్రయోగాలు ఉన్నా సరే మన ఇంట్లో పనిచేయవు. అందుకే ధూపానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. ధూపమే కదా అని చాలామంది చులకనగా చూస్తారు. ధూపం చాలా వరకు ఇంట్లో వేసుకోవటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కానీ, అలాగే నకారాత్మక శక్తులు కానీ ఎలాంటివైనా సరే మన ఇంట్లోకి రాలేవు. ఒకవేళ మనం బయటకు వెళ్ళి అక్కడా ఇక్కడా తిరిగి వచ్చినప్పటికీ కూడా మనతో పాటు అవి మన ఇంట్లోకి ప్రవేశించలేవు. అంత బాగా ఈ యొక్క పరిహారం పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వేపాకును చక్కగా ఎండబెట్టి లేదా ఎండబెట్టిన పొడిని తీసుకోవాలి. ఆ వేపాకు అనేది మన ఇంట్లోకి అద్భుతాలను తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను కలగజేస్తుంది. ఇక రెండవది కర్పూరం లేదా కర్పూరం పొడి. ఇక మూడవది గుగ్గిలం. ఈ మూడింటిని మీరు తీసుకోవాలి. ఎండిన వేపాకులు, గుగ్గిలం, కర్పూరం ఈ మూడింటిని ఒక ధూపం వేసే మట్టి పాత్రలో తీసుకొని అందులో వేసి ముట్టించాలి. ఇలా ముట్టించగానే పొగ వస్తుంది. ఇలా పొగ వచ్చాక ఇంట్లో మూలమూలల్లో ధూపం వేయండి. ఇలా వేయటం వల్ల మన ఇంట్లో తెలియని దుష్టశక్తులు ఉంటే పారిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు అవి వెళ్ళిపోతాయి. చాలా వరకు ఇలా చేస్తే అద్భుత ఫలితాలు కూడా వస్తాయి. జీవితం అనేది మారిపోతుంది. మన ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలు ఉంటే అవి కూడా తీరిపోతాయి.
చీటికి మాటికి జబ్బు పడుతున్నా, పిల్లలు అనారోగ్యంతో ఉంటున్నా, ఎప్పుడూ జ్వరాలతో బాధపడుతున్నా, ఏదో ఒక సమస్య వస్తున్నా, విపరీతమైన సమస్యలను ఎదుర్కొనే వాళ్ళు వారంలో రెండుసార్లు మీరు ఖచ్చితంగా ధూపం వేసుకోండి. ముఖ్యంగా విపరీతంగా కష్టాలను ఎదుర్కొనేవారు, చాలా వరకు కూడా సమస్యలు వస్తున్నాయని బాధపడేవారు, అలానే కాకుండా నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుందని బాధపడేవారు ఈ అమావాస్య తిథి రోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ విధంగా ధూపం ఇంట్లో వేయండి. అలా వేయటం వల్ల మీ ఇల్లు చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాదు. ఇది వంద శాతం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధూపం ఇలా వేసుకుంటే మీకు వచ్చే ఫలితాన్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఏదైనా శరీరానికి సంబంధించిన జబ్బులు కానీ, పిల్లలకు జ్వరాలు రావటం, మాట వినకపోవటం చేస్తుంటే అలాంటి వాటి నుండి కూడా మీరు సులభంగా బయటపడతారు. అంత బాగా ఈ ధూపం అనేది ఉపయోగపడుతుంది. ఇవన్నీ మాకు దొరకవు అనుకునేవారు నార్మల్గా సాంబ్రాణి ఎక్కడైనా కొట్లలో దొరుకుతుంది. మట్టి మూకుడులో బొగ్గులు కాల్చి సాంబ్రాణి ధూపం ఈ రోజు వేసుకోవచ్చు. ఇలా వేసి ఇల్లంతా ఒక్కసారి చూపిస్తే చక్కని ఫలితాలు వస్తాయి. ఈ సాంబ్రాణి ధూపం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సాంబ్రాణితో మీరు ధూపం వేసేటప్పుడు అందులో రెండు లవంగాలను కూడా వేసి ఇల్లంతా కూడా ధూపం వేస్తే మనకు అద్భుత ఫలితాలు వస్తాయి. మూలమూలల్లో ఉన్న చెడు మొత్తం మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అద్భుతమైన ఫలితంతో మన జీవితం మారిపోతుంది. మన పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. పిల్లలు చెడుదారుల్లో వెళ్లకుండా మన మాట వినటం, మన ఇంట్లో గొడవలు విపరీతంగా జరుగుతూ ఉంటే ఆ గొడవలు తగ్గుముఖం పట్టటం చాలా వరకు కూడా మంచి జరగటం జరుగుతుంది. ఈ ధూపం వేసుకోగానే చాలా వరకు బరువు దిగిపోయింది అనిపించటం, అలాగే మనకు ఏదో మంచి జరుగుతుందనే సంకేతం రావటం, రాత్రి చక్కగా నిద్రపట్టటం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు వేయాలి. ఈ సమయంలోనే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. ఆ సమయంలో మనం ఇలా ధూపం వేసుకుంటే ఏదైతే మన ఇంట్లోకి వస్తుందో దాన్ని అడ్డుకోగలుగుతాం. దాని నుండి మనల్ని రక్షించుకోగలుగుతాం. మనపై ఏదైనా చెడు ఉంటే పోవటానికి ఈ ధూపం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలా మీరు ధూపం వేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు మొత్తం వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. దరిద్రం మొత్తం పారిపోతుంది. లక్ష్మీదేవి చక్కగా ఇంట్లోకి అడుగుపెడుతుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్యగా జరుపుకుంటారు. ఈరోజు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తారు.
ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజున మన పెద్దలు కొన్ని విధి విధానాలు పాటించి ఎన్నో లాభాలను పొందారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఐదు నిమ్మకాయలు తీసుకొని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఈరోజు ప్రధాన ద్వారానికి కట్టాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి దిష్టి దోషాలు తొలగిపోతాయి. నరదిష్టి, నరఘోష, నరపీడ వంటివి పోయి ఆ ఇంట్లో వారు ఆనందంగా ఉంటారు. నరదిష్టి ఉంటే ఆ ఇంట్లో అన్ని చికాకులే ఉంటాయి. ఎంత ధనం ఉన్నా మానసిక ప్రశాంతత ఉండదు. మీ అభివృద్ధే నరదిష్టికి కారణమవుతుంది. కాబట్టి ఈ రోజు కనుక ఇలా మీ ప్రధాన ద్వారానికి ఐదు నిమ్మకాయలు కడితే అలాంటి దిష్టి దోషాలు తగలకుండా తిప్పికొడుతుంది. అదేవిధంగా ఈ రోజు మీ వాహనాలకు కూడా ఇలా కట్టాలి. ఈ రోజు ఇలా మీ వాహనాలకు కడితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ రోజు రాత్రి ఎవరైతే లక్ష్మీదేవి అమ్మవారిని భక్తితో పూజించి అమ్మవారి ఫోటో ముందు ఎర్రటి పువ్వును లేదా మందార పువ్వును ఉంచితే వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగిస్తే ఆ ఇంటిని దైవిక శక్తులు కాపాడతాయి. అలాంటి ఇంట్లో భూత ప్రేత పిశాచాలు దరిచేరవు. ఇలా ఎవరైతే polala amavasya రోజు లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు దీపం వెలిగిస్తారు, అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి నేరుగా వచ్చి ఆ దీపం దగ్గరే కూర్చొని మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక ఈరోజు మీరు పనుకోబోయే దిండు కింద ఒక నిమ్మకాయ పెట్టుకొని పనుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను polala amavasya అంటారు. అమావాస్య పౌర్ణమి శూన్యతిథులు. అమావాస్యను అశుభ సూచకంగా భావిస్తారు కొందరు. కానీ అమావాస్యను మంచి రోజుగా భావించి ఆ రోజు పనులు మొదలు పెడతారు కొన్ని రాష్ట్రాలలోని ప్రజలు. పురాణాల్లో అమావాస్యకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదేవిధంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. సాధారణంగా శ్రావణ మాసంలో శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజిస్తారు. అదే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యనే polala amavasya అంటారు. ఈ రోజు మీ ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. polala amavasya అత్యంత పవిత్రమైంది, శక్తివంతమైంది. ఈరోజు పల్లెటూళ్లలో గ్రామదేవతలను, పోలేరమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. మహాభారతంలో పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు. అంతేకాదు, అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తుంటారు. ఈ రోజు చేసే జపం, దానం, లక్ష్మీదేవి ఆరాధన ఇలా ఏ పని చేసినా అధిక రెట్ల ఫలితం ఉంటుంది. యోగ సాధకులు ఇలాంటి రోజు కోసం ఎదురు చూసి మంత్రజపం చేస్తారు.
polala amavasya రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమా గృహే ధనం పూరయ పూరయ నమః అనే మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, సాయంత్రం పనుకునే ముందు ఐదు సార్లు నియమంగా ఎవరైతే జపిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక polala amavasya రోజు మన పితృదేవతల ఫోటో ముందు దండం పెట్టి వారిని మనసులో అనుకుంటే ఇంట్లో సకల శుభాలు కలిగేలా దీవిస్తారు. ఎందుకంటే ప్రతి అమావాస్య రోజు పితృదేవతలు మన ఇంటికి వస్తారు. ఇలా వారిని మనం తలుచుకుంటే వారు సంతోషించి దీవించి వెళ్ళిపోతారు. పితృదేవతల దీవెన ఉంటే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఆ ఇంట్లో సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ఆ ఇంట్లో గొడవలు చికాకులు పోయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక అత్యంత శక్తివంతమైన polala amavasya రోజు ప్రతి ఒక్కరూ ఐదు వేపాకుల కొమ్మలు సేకరించి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు వేపాకు కొమ్మలను ఐదు తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి తోరణంలా కట్టుకుంటే ఎటువంటి దోషాలు మన ఇంట్లో ఉన్నా పోగొట్టి మన ఇంటిని దైవిక శక్తులు రక్షిస్తాయి. ఈరోజు వేపాకు కొమ్మలు ఐదు తీసుకొని ఒక పసుపు దారం అంటే తెల్లదారానికి పసుపు రాసి దానికి ఈ ఐదు వేపాకులు ముడివేయాలి. దీన్ని తోరణంలా గుమ్మానికి కట్టాలి. ఇలా ఈ polala amavasya రోజు కడితే మీ ఇంటిని మీ ఇంట్లో వారిని రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ పోవటానికి ఇది మంచి అవకాశం. అంతటి శక్తి ఈ వేపాకు కొమ్మలకు ఉంటుంది. ఇలా ఈ polala amavasya రోజు చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన polala amavasya రోజు ఈ వేపాకులు కట్టుకుంటే ఆ పరిసర ప్రాంతాలను ఈ ఆకులు శుద్ధి చేస్తాయి. బ్యాక్టీరియా, వైరస్లు రాకుండా మనల్ని రక్షిస్తాయి. విషగాలుల్ని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అందుకే ఇలా polala amavasya రోజు ఇలా ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి వేపాకులు కట్టుకునేవారు. ఇదే వేపాకులు గుమ్మానికి కట్టుకోవటం వెనుక పరమ రహస్యం. భయంకరమైన శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి, అనారోగ్యాలు తొలగింప చేసుకోవటానికి, అద్భుతమైన రాజయోగం పొందటానికి polala amavasya ఎంతో దివ్యమైన రోజు. అలాగే పోలాల అమావాస్యకు ఇంకొక ప్రత్యేకత ఉంది. పోలా అంటే గ్రామదేవత అని అర్థం ఉంది.
అందుకే శ్రావణ మాసం అమావాస్య రోజు అంటే polala amavasya రోజు గ్రామదేవతల దర్శనం చేసుకోవాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా చాలామంది గ్రామదేవతలు ఉంటారు. మీకు దగ్గరలో ఏ గ్రామదేవత ఉంటే ఆ గ్రామదేవత దగ్గరకు వెళ్ళండి. గ్రామదేవతకి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. గ్రామదేవతకి పసుపు వేపాకులు నీళ్లలో కలిపి సమర్పించండి. లేదా గ్రామదేవతలకి వేపాకులు సమర్పించండి. గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఇలా పెరుగన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కేవలం అన్నంలో పెరుగు కలిపి పెట్టాలి. ఉప్పు మాత్రం వేయకూడదు. కేవలం అన్నంలో పెరుగు కలిపి గ్రామదేవతలకు నైవేద్యం పెట్టాలి. ఇలా ఎవరైతే polala amavasya రోజు పసుపు నీళ్లు గ్రామదేవతలకు పోస్తారు, పసుపు వేపాకులు నీళ్లలో పెట్టి గ్రామదేవతలకు సమర్పిస్తారు, లేదా వేపాకులతో గ్రామదేవతలను అలంకరిస్తారు, పెరుగన్నం నైవేద్యంగా పెడతారు, వాళ్లకు గ్రామదేవతల అనుగ్రహం వల్ల సంవత్సరం పాటు నరదిష్టి, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు కూడా తొలగిపోతాయి. ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ప్రయోగాలు చేస్తున్నారు అని అనుమానం ఉన్నా కూడా polala amavasya రోజు గ్రామదేవతల దగ్గరకు వెళ్ళి ఈ విధులు పాటించండి. గ్రామదేవతలకు ప్రదక్షిణలు చేయండి. గ్రామదేవతలకు పెట్టిన పెరుగన్నం నలుగురికి మరియు మీ ఇంట్లో వారికి ప్రసాదంగా పెట్టి తినండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద చేసిన ప్రయోగాలను కూడా తిప్పికొట్టవచ్చు. అంతటి శక్తి పోలాల అమావాస్యకు ఉంది. అలాగే polala amavasya రోజు ఎవరైతే దర్భలు సేకరించి ఇంటికి తెచ్చుకుంటారో వారి దశ తిరిగి రాజయోగం పడుతుంది. మీకు దగ్గరలో దర్భలు ఉంటే ఈ polala amavasya రోజు వాటి దగ్గరకు వెళ్ళి దర్భలను సేకరించి మీ ఇంట్లో పెట్టుకోండి. అలా polala amavasya రోజు తెచ్చుకున్న దర్భలు సంవత్సరం పాటు ఉపయోగించుకోవచ్చు. ఆ దర్భలను నీళ్ళల్లో కలిపి ఆ నీటితో శివుడికి ఈరోజు అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. ఈ polala amavasya రోజు దర్భలను ఇంటికి తెచ్చి మన పూజామందిరంలో ఉంచాలి. తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. తరువాత ఆ దర్భలను కట్టగా కట్టి మన ఇంటి ప్రధాన ద్వారానికి బయట వైపు కట్టాలి. ఇలా ఈరోజు చేస్తే సంపద సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన ఇంట్లో ఉండే దోషాలు పోతాయి, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో వారికి సమస్యలన్నీ తగ్గుతాయి. అలాగే ధనం లభిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ వ్యాపారం చేసినా రాణిస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కలుగుతుంది. ఎలాంటి మొండి వ్యాధులైనా సరే తగ్గుతాయి. polala amavasya రోజు లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించిన లేదా మన ఇంట్లో లక్ష్మీదేవిని పూజించిన మీ ఇంట్లో విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి, ధనలాభం కలుగుతుంది.